ప్రభావతి రోహిణి దగ్గరికి వెళ్ళి మీ నాన్నగారు రేపు వస్తున్నారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే మా నాన్నగారికి ఏదో బిజీ షెడ్యూల్ ఉందంట, మా మావయ్యని పంపిస్తున్నారు, మా మావయ్య గారు వస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా సంతోషిస్తూ సర్లే ఎవరొస్తే ఏముంది, నీ ఫ్యామిలీ నుండి ఎవరో ఒకరు వస్తున్నారు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఉదయాన్నే లెగిచి అందరూ ఊరు బయలుదేరుతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే అమ్మ రోహిణి మీ మామయ్య వస్తున్నారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అలాగే మీనా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రోహిణి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి అయితే ఆ బస్సులో వస్తున్నారంట, ఇప్పుడే బస్సు ఎక్కారంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అదేంటి మలేషియా నుండి ఎవరైనా బస్సులో వస్తారా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ మాత్రం నీకు తెలియదులే ఎయిర్ బస్సులని కొన్ని ఉంటాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే అవునా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అయినా సిటీ బస్సులో అలాంటివి ఏమీ ఉండవు కదా, అలా నేను ఎప్పుడూ చూడలేదు వినలేదు కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బాలు వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం ఏంటి వీడు పసికట్టేసేటట్టు ఉన్నాడే అని చెప్పేసి అయితే అనుకుంటూ బాలు వైపు చూస్తూ భయపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఇదేదో అడ్డం వ్యవహారం లాగా ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ రోహిణి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe.